రెండవ స్థాయి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి సాదర స్వాగతం.
రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఫ్లైఓవర్ హైదరాబాద్ నగర అభివృద్ధిలో కీలకమైన మలుపు కానుంది. దాన్ని ప్రారంభం చేయడానికి ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
వీడు భూమిన వానైతాడు, తాతల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి అంత పడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి.
తెలంగాణ రావట్లేదు. హలో ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి సాదర స్వాగతం. పూర్ణ కుంభంతో వేద పండితులు వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం. బైరామల్గూడ రెండవ స్థాయి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు గౌరవ ముఖ్యమంత్రి. వారికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. వారు లోపలికి విచ్చేసిన తర్వాత ముందుగా జిహెచ్ఎంసి సిబ్బందితో పరిచయం చేసుకుని ఆ తర్వాత ఈ ఫ్లైఓవర్లకు సంబంధించిన ఫోటో గ్యాలరీని సందర్శిస్తారు గౌరవ ముఖ్యమంత్రి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం. బైరామల్గూడ రెండవ స్థాయి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి విచ్చేశారు. వారికి సహృదయంగా సవినయంగా హైదరాబాద్ నగర అభివృద్ధిలో పాలు పంచుకుంటూ మన హైదరాబాద్ నగరాన్ని ఇంకా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకుంటూ అభివృద్ధి పథంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మన హైదరాబాద్ని రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పల్లెలు పట్టుగొమ్మలు అని అప్పుడు అన్నాం, కానీ ఇప్పుడు పట్టణాలే మనకి పట్టుగొమ్మలుగా తయారవుతున్నాయి. పట్టణాల్లోనే మన జనాభా ఉంది కాబట్టి పట్టణాలు ఇంకా కూడా డెవలప్ అవ్వాలి. హైదరాబాద్ నగర అభివృద్ధి మనకి చాలా కీలకం. మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలోనే కాకుండా భారతదేశ అభివృద్ధిలో ముఖ్యమంత్రి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి బైరామల్ అలాగే ట్రాఫిక్ సజావుగా సాగడానికి కూడా దోహదపడుతూ ఉంది. ఈ రోజు ఈ ఫ్లైఓవర్ ని ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి విచ్చేశారు.